ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి ఏప్రిల్ 3వ తేదీ 12 ఏళ్ల శత్రువు దొరకబోతున్నారు. మరి ఇదెలా సాధ్యమవుతుంది? అదేవిధంగా రాబోయే కాలంలో మీ యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఎటువంటి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasiకి 6వ స్థానంలో 5 గ్రహాల యుతి వల్ల ఆర్థిక, అనారోగ్య, వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు రిలీఫ్ అనేది లభిస్తుంది. ఆదాయం ఈ సమయంలో బాగా పెరిగే ఛాన్స్ ఉందని అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. ఇకపోతే 6, 8 స్థానాల అధిపతుల మధ్య పరివర్తన జరిగినందువల్ల ఉద్యోగంలో విపరీతమైనటువంటి రాజయోగం కలగబోతుంది thularasi వారికి. ఉద్యోగంలో అందలాలు ఎక్కడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాల దిశగా పురోగమిస్తాయి. నిరుద్యోగులకు అనేక అవకాశాలు లభిస్తాయి. కుటుంబ జీవితంలో కూడా కొన్ని శుభపరిణామాలు చోటు చేసుకుంటాయని అంటున్నారు పండితులు. ఇకపోతే అనారోగ్య సమస్యల నుంచి మీరు చాలా వరకు కోలుకుంటారు. మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే కనుక నెలంతా కూడా సాఫీగా హ్యాపీగా గడిచిపోయే అవకాశం ఉందండి. ఏ ప్రయత్నం మీరు తలపెట్టినా కూడా ఖచ్చితంగా 100కి 99% ఆ యొక్క పని అనేది విజయవంతంగా నెరవేరుతుంది. ఇకపోతే ఆర్థిక ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. రాదు అని అనుకున్న సొమ్ము, అంటే మీరు ఎవరికైనా అప్పుగా ఇచ్చారనుకోండి, ఆ డబ్బు ఇక రాదు అని మీరు ఆశలు వదులుకున్నట్లయితే ఆ యొక్క సొమ్ము అనేది ఈ సమయంలో మీ చేతికి అందుతుందండి. కొందరు వ్యక్తులు మీ యొక్క బంధుమిత్రులకు సహాయం చేస్తారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులు కొద్దిపాటి శ్రమతో చక్కటి ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగులు వేస్తారు. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. ఈ రాశికి లాభస్థానంలో ఎక్కువ గ్రహాలు కొనసాగడంతో పాటుగా రాష్ట్రాధిపతి ఉచ్చ స్థితిలో ఉన్నందువల్ల మీరు పట్టిందల్లా బంగారమా అనేట్టుగా నెలంతా కూడా సాగిపోతుందండి.
ఏ రంగంలో మీరు అడుగుపెట్టినా మీరు విజయాలను సాధిస్తారు. ఏ రంగంలో ఉన్న వారికైనా అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక పరిస్థితి ఇదివరకటి కంటే బాగా మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. ముఖ్యంగా వృత్తి జీవితంలో బాగా యాక్టివిటీ పెరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలు విశేషంగా లాభిస్తాయి. మనస్సులోని ముఖ్యమైన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏ ప్రయత్నమైనా ఫలిస్తుంది. కుటుంబ పరంగా 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అయితే ఒక విషయం అండి, మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అనుకున్నాం కదా. ఎవరైతే నిస్వార్థంగా అంటే పక్కన వాళ్ళ మంచిని కోరాలి కానీ చెడు కోరకుండా, అదేవిధంగా మీ గురించైనా సరే అండి, ఎవరైతే చెడు బుద్ధితో ఆలోచన చేసి ఆ విధంగా కోరికలు కావాలంటే అవి నెరవేరవండి. ఎవరైతే నిస్వార్థంగా ఒక వ్యక్తి గురించి మంచి జరగాలని, లేదంటే మీకైనా సరే మంచి జరగాలని కోరుకుంటారో అవి కోరికలు మాత్రమే నెరవేరుతాయండి. ఒకరి వ్యక్తి ఎదుటి వ్యక్తుల గురించి మీరు చెడు కోరితే అది జరగదు, గుర్తుపెట్టుకోండి. మీ మనసులో ఎటువంటి కోరికైనా సరే అది నిస్వార్థంగా ఉంటే మాత్రమే ఆ దైవం మీకు మిమ్మల్ని మెచ్చి ఆ కోరికలను నెరవేర్చడం జరుగుతుంది. ఇకపోతే బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. నిరుద్యోగుల ప్రయత్నాలకు మంచి స్పందన లభిస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తొందరపడి ఎవరిని గుడ్డిగా నమ్మడం మంచిది కాదని గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇక విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత, సాన్నిహిత్యం బాగా పెరుగుతుంది. తులారాశి వారు మీ ప్రేమ జీవితంలో సానుకూల అవకాశాలు లభిస్తాయి. అవివాహితులకు ఈ కాలంలో మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం కనబడుతుంది. మీరు చేసే అన్ని పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. మీ కుటుంబ జీవితంలో వాతావరణం చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుందండి. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల ఫలితాలు వచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు పండితులు. ఇకపోతే ఈ యొక్క thularasi వారికి సంబంధించి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. వ్యాపారులు ఈ కాలంలో జాగ్రత్తగా ఉండాలో గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఈ నెలలో thularasi వారి లైఫ్లో కొన్ని కొత్త కొత్త మార్పులు వస్తాయి. ఈ కాలంలో మీరు చేసే ఏ ప్రయత్నమైనా సరే అండి మంచి విజయాన్ని సాధిస్తారు. కెరీర్ పరంగా మీకు పురోగతి అంటే అభివృద్ధి అనేది లభిస్తుంది. ఉద్యోగులు ఈ కాలంలో మెరుగైన ఫలితాలను పొందుతారు. మీరు చేసే ప్రయాణాల వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉందండి. ఇక ఆదాయపరంగా చూసుకుంటే బాగానే ఉంటుంది. ఉద్యోగులకు, వ్యాపారులకు ఊహించని విధంగా లాభాలు వస్తాయి. మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉందని అంటున్నారు పండితులు. అయితే ఈ కాలంలో మీకు ఏ చిన్న అవకాశం వచ్చినా సద్వినియోగం చేసుకోవడానికి ట్రై చేయండి. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి అనుకున్నాం కదా, అందుకు తగ్గట్లుగా మీరు ఏమైనా పరిహారాలు కనుక పండితులను అడిగి తెలుసుకుని మీరు ఏవైనా సరే దేవాలయాల్లో లేదంటే మీ ఇంట్లోనే సరే ఆ పరిహారాలు పాటిస్తే ఖచ్చితంగా మీరు మీ యొక్క అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. అదేవిధంగా ఆదిత్య హృదయ పారాయణాన్ని నిత్యం మీరు స్మరించుకుంటూ చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఆరోగ్యంలో మార్పులు రావడాన్ని మీరు గమనిస్తారండి. ఇకపోతే రాష్ట్రాధిపతి మీకు ఉచ్చస్థితిలో ఉండటంతో పాటు 5 గ్రహాలు సంచారం చేస్తున్నందువల్ల ఈ నెలలో ఈ యొక్క ఉద్యోగపరంగా కొన్ని కీలకమైన శుభ పరిణామాలు చోటు చేసుకునే ఛాన్స్ ఉందండి. ఉద్యోగంలో బాధ్యతలు పెరగడంతో పాటుగా హోదా కూడా పెరిగే ఛాన్స్ ఉంది. ఇష్టమైన ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయ్యే సూచనలు కనబడుతున్నాయి. మరింత మంచి జాబ్కి ఆఫర్ పొందే ఛాన్స్ ఉంది. నిరుద్యోగులకు ఏకకాలంలో అనేక ఆఫర్లు అందుతాయి. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. కొన్ని కష్ట నష్టాల నుంచి గట్టెక్కుతారు తులారాశి వారు. ఇక ఇన్కమ్ బాగా పెరిగే అవకాశం ఉందండి. కానీ వ్యయ స్థానంలో ఉన్న గురువు వల్ల శుభకార్యాలు, తీర్థయాత్రలు, ఉచిత సహాయాల మీద వ్యయం బాగా పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి పనులు, వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కారమయ్యే అవకాశం ఉందండి. ఆహార విహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక పెళ్లి ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉందండి శాస్త్ర పండితులు అని చెప్తున్నారు. ఇక మీ యొక్క వ్యక్తిగత జీవితంలో యాక్టివిటీ అనేది బాగా పెరుగుతుంది. ఏమాత్రం తీరిక ఉండదు. అనేక వ్యవహారాలను, పనులను ఏకకాలంలో నిర్వర్తించే ప్రయత్నం చేస్తారు తులారాశి వారు. ఇక తులారాశి వారు అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఇక ఆస్తి వ్యవహారాలు అనుకూలంగా చక్కబడతాయి. ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగిపోతాయి. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రేమ ప్రయత్నాల్లో విజయాలు సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో భాగస్వాములతో సంబంధాలు ఇంప్రూవ్ అవుతాయి. వృత్తి వ్యాపారాలను విస్తరించడానికి ప్రయత్నాలు సాగిస్తారు తులారాశి వారు. ఇక గురువు భాగ్యస్థానంలో ఉండటం, కుజుడు దశమస్థానంలో ఉండటం, ఈ విధంగా ఉండటం వల్ల ఉద్యోగంలో పదోన్నతులు, జీతభత్యాలు పెరుగుదల వంటి శుభ పరిణామాలు చోటు చేసుకునే ఛాన్స్ ఉందండి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్యానికి మీరు జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఇక డోకానే ఉండదండి. ఇకపోతే మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, ఏప్రిల్ 3వ తేదీ తులారాశిలో జన్మించిన వ్యక్తులకు 12 ఏళ్ల శత్రువు దొరకబోతున్నారు అని అనుకున్నాం కదా. అదెలా సాధ్యమో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీలో ఎవరైతే అంటే తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారు మీకున్న శత్రువులను మీరు మిత్రులుగా భావించి మీ యొక్క కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలను ఈ సమయంలో మీరు షేర్ చేసుకోవడం జరుగుతుంది. అయితే మీరేమో మనవారే కదా, మన మిత్రులే కదా అని వారిని మిత్రులు అనుకున్నప్పటికీ వారేమో మీ పైన అసూయ, ద్వేషాలతో మిమ్మల్ని భద్ర శత్రువులుగా చూస్తుంటారు. దాంతో మీరు పడుతున్న కష్టాలను చూసి మీరు ఎవరినైతే స్నేహితులు, సన్నిహితులు అని భావిస్తారో వారు మీ 12 ఏళ్ల శత్రువులు, అంటే మీ యొక్క 12 సంవత్సరాల శత్రువు వారి యొక్క వక్ర బుద్ధితో బయటపడబోతున్నారు. మీరు చెప్పిన మీ యొక్క కష్టాలు, బాధలను, సమస్యలను ఇతరులకు చెప్పి మిమ్మల్ని నలుగురిలో నవ్వులు పాలు చేస్తారు. దాంతో మీరు ఎవరు స్నేహితులు, ఎవరు శత్రువులు అని గుర్తించి మీ అంతటి మీరుగా జాగ్రత్త పడతారు. ఇలా thularasi వ్యక్తులకు ఏప్రిల్ 3వ తేదీ మీ యొక్క 12 ఏళ్ల శత్రువు దొరకపోతున్నారు. కాబట్టి వారికి మీరు చిక్కకుండా మీ యొక్క రహస్యాలు వారికి చెప్పకుండా జాగ్రత్త పడండి thularasi వారు. సో చూసారు కదా, ఏప్రిల్ 3వ తేదీన thularasi వారికి 12 ఏళ్ల శత్రువు ఏ విధంగా దొరకబోతున్నారు, ఎలా దొరకబోతున్నారో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.